అల్లూరి జిల్లా రాజమండ్రి నుండి నర్సీపట్నం పెళ్లికి బయలుదేరిన బస్సు రాజవొమ్మంగి మండలం బొన్నగూడెం సమీపంలో ఆర్టీసీ బస్సు అదుపు తప్పి లోయలోకి దూసుకెళ్లిన ఘటనలో పది మందికి స్వల్ప గాయాలు కాగా ఆరుగురికి తీవ్ర గాయాలయ్యాయి. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు క్షతగాత్రులను అంబులెన్స్లో జడ్డంగి ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి తరలించారు. ఆసుపత్రిలో ప్రథమ చికిత్స అనంతరం తీవ్రంగా గాయపడిన వారిని ఏలేశ్వరం, నర్సీపట్నం, రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రులకు మెరుగైన వైద్యం కోసం రిఫర్ చేసి పంపారు. తీవ్రంగా గాయపడిన వారి వివరాలు ఇలా ఉన్నాయి. అనిగిరికి చెందిన బెకం మంగతాయారు, బి మానపల్లికి చెందిన పాములూరు రవి, హోనోడ్కు చెందిన గుర్రాల కుమారి, కేడిపేటకు చెందిన పెద్దపాటి వరలక్ష్మి, ఎస్టీ రాజాపురంకు చెందిన కురుముల్ల మంగ, సోమిరెడ్డి గౌరమ్మలు ఉన్నారు.
ఆ చెట్లు లేకపోతే మొత్తం మొగ్గేసిండేమోనండి. చెట్లు లేకపోతే మొగ్గేసినేమో అంటున్నాను.
మొగ్గేసిన చెట్లు అవుతుంది.
కాదు, ఆ చెట్టు ప్లస్ ఈ ఐరన్ కూడా అక్కడ వరకు కాస్తున్నాడు.
బండి రిపేర్ ఇచ్చేసాను, మళ్ళీ కొత్త తెచ్చాను అందాకనే ఏదో ఉండాలి కదా.
ఎలా జరిగిందో.
రాయి అన్నీ మన కుర్రోళ్ళు అన్నీ లోపల దిగారు. చెట్లు లేకపోతే
రాని రాని అందరూ వస్తారు కదా.
డ్రైవర్ బాగానే ఉన్నాడమ్మా.
నిన్న వస్తాననుకున్నా ఈరోజు
కుర్రోడే.
నిన్న వెళ్దాం వెళ్దాం.
బద్దలు కొట్టినా ఇది మధ్యలో ఉండిపోద్ది కదా రైతు.
అది వంగిపోతుంది సరే రాయితే లాగే, ఎక్కడి నుంచి లాగండి, అలా పర్వాలేదు.
రామ్మ రా.
రెండు సైడ్లు లాగాల. ఎలా తిరిగి ఎలా తిరిగి పైకి లేపు. బైక్ ఏం కాదమ్మా, మేము ఉన్నాం కదా.